హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా హల్వా. ఈ సేమియా హల్వా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఒక కప్పు సేమియా పుల్లలతో మనం ఈ విధంగా హల్వా చేసుకోవచ్చండి. మన పిల్లల స్వీట్ అడిగినప్పుడు ఎంతో టేస్టీగా ఉండి ఈ సేమియా హల్వా చేసి పెట్టండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయి ఎంతో టేస్టీగా ఉండే సేమియా హల్వా అయితే చేస్తున్నానండి. ఈరోజైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ హల్వానైతే. ఈ హల్వానైతే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకున్నానండి. మిక్సీ జార్ని తీసుకుని ఒక కప్పు రోస్టెడ్ సేమియానైతే తీసుకున్నాను. అంటే డ్రై చేసిన సేమియానైతే తీసుకున్నానండి. తీసుకుని ఇందులో ఒక ఐదు యాలక్కాయలను కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి మెత్తని పేస్ట్లు అయితే ఆడేసుకుందామండి. మన దగ్గర రోస్టెడ్ సే మీ దగ్గర రోస్టెడ్ సేమియా లేకపోతే మామూలు సేమియా అయినా పర్వాలేదండి. కొద్దిగా వేయించేసుకుని తర్వాత అయితే పొడి చేసుకోండి. రోస్ట్గా వేయించేసుకుని తర్వాత పొడి చేసుకోండి. ఇలా మెత్తని పొడికించేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి మనం సేమియా పుల్లల్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకుని ఇందులోనే ఒక పావు కప్పు అయితే వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని మనం బెల్లం అంతా కరిగేదాకా కరిగించేసుకోవాలండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోతుందండి. ఈ విధంగా కరిగించేసుకోవాలి. బెల్లాన్నంతా కూడా కరిగించేసుకుని ఈ బెల్లం వాటర్ అయితే తీసు స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకోండి. ఒక కడాయిని పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పాలుని పోసుకోండి. పచ్చి పాలు పోసుకో నేనైతే పచ్చి పాలే పోసుకున్నానండి. కొద్దిగా ఒకటి రెండు పొంగులు వచ్చేదాకా మరిగించుకోండి. ఇలా కొద్దిగా మరుగట్టే మరుగట్టాక కొద్దిగా సిమ్లో పెట్టేసుకుని మనం సేమియా పౌడర్ని ఆడుకు చెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఈ పాలల్లో వేసేసుకుని మొత్తం అంతా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా మనం గరిటతో కొద్దిగా ఇలా మ్యాష్ మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. గరిటెనైతే కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, మనకు ఉండలేమీ కట్టకుండా మొత్తం అంతా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉండలేమీ లేకుండా కొద్దిగా దగ్గర పడుతుందండి. పాలన్నీ ఇంకి ఇంకిపోయి కొద్దిగా దగ్గర పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడ ఎలా దగ్గర పడుతుందండి. మొత్తం అంతా ఎలా కలుపుకుంటానే ఉండాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే ఇందులో అయితే మనం బెల్లం బెల్లం వాటర్ని అయితే వడకట్టుకుని ఒక చిక్కను తీసుకుని వడకట్టుకుని ఇందులో అయితే వేసేసుకోవాలండి. చిక్కం పెట్టడం వల్ల అందులోకి ఏమైనా చెత్త వస్తే, బెల్లంలో ఏమైనా చెత్త ఉంటే అదైతే ఇందులో చిక్కలో ఆగిపోతాయండి. ఇలా అయితే మొత్తం అంతా కూడా వే మొత్తం అంతా బెల్లం వాటర్ వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలండి. మళ్ళీ ఉండలు ఏమీ లేకుండా ఇలా గరిటతో మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే దగ్గర పడుతుందండి. మొత్తం బెల్లం వాటర్ అంతా ఇంకిపోయి అలా కలుపుకుంటూ ఉండాలండి కంటిన్యూగా. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నానండి. ఈ ఫుడ్ కలర్ అన్నది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా ఈ కలర్ అంతా కూడా మనకి ఇలా పట్టేదాకా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యినైతే వేసుకుంటున్నానండి. ఇలా నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. దగ్గర పడేదాకా కలుపుకుంటూ కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. అలా మొత్తం అంతా కూడా కొంచెం దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండాలండి. అలాగే మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు నెయ్యిని అయితే వేసుకున్నానండి. ఇలా వేసేసుకుని అది కూడా మొత్తం కలిసేదాకా కలిపేసుకుందామండి. మనకి ఈ మిశ్రమం బాండీ నుంచి సపరేట్ అయ్యి నెయ్యి అంతా కొద్దిగా రిలీజ్ అవుద్దండి. అప్పుడు దాకా మనం అలా కలుపుకుంటానే ఉండాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా కలిపేసుకుంటూ ఉంటామండి. చూసారు కదండి, నెయ్యి అయితే బయటకి రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజీలో అయితే మనం కొద్దిగా కొద్దిగా అయితే మనం జీడిపప్పులను అయితే వేసుకుందామండి. ఈ విధంగా అయితే బాగా కలిపేసుకొని కొద్దిగా ఒక పది ఇలా ఒక పది సేమియా పుల్ల సేమ్ ఇలాగే పది జీడిపప్పులను అయితే వేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి మొత్తం అంతా కూడా. ఇప్పుడు బాండీ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. కట్టేసుకుని ఒక ప్లేట్ తీసుకుందామండి. ప్లేట్ తీసుకుని ఒక గరి ఒక గుంట గరిటగా తీసుకుని దానికైతే లోపలైతే నెయ్యిని రాసుకుందామండి. రాసుకుని ఇలా మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అయితే వేసుకుందామండి. ప్లేట్లో అయితే వేసుకుందాం. పైన అయితే జీడిపప్పునైతే అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సేమియా హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మన పిల్లలు అడిగినప్పుడు, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. నోట్లో వెన్నలా కరిగిపోతుంది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే సేమియా హల్వా అయితే రెడీ అయిపోయిందండి.
చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. అంత బాగుంటుందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.